చైత్ర మాసంలో మనకి ఉగాది పండగ వస్తుంది. ఇది తప్పు మాట అండి. ఉగాది అనేది చైత్ర మాసంలో వస్తుంది. అయితే చైత్ర మాసం అనేది ఎంతో పవిత్రమైన మాసం. మన తెలుగు మాసాలలో ప్రతి మాసానికి ఒక విశిష్టత ఉంటుంది. అయితే ఒక కొన్ని కొన్ని మాసాలలో ప్రతిరోజు కూడా ఒక పండగలా మనం జరుపుకుంటాం. ఉదాహరణకి కార్తీక మాసం, అలాగే మాఘమాసం, శ్రవణ మాసం, అలాగే ఇప్పుడు ఈ చైత్రమాసం. చైత్రమాసం పౌర్ణమి వెళ్ళే వరకు ప్రతిరోజు మనం పండగలాగే జరుపుకోవాలి. ఈ ఆచారం, ఈ సాంప్రదాయం ఎందుకు వచ్చింది అంటే కొత్త సంవత్సరం అనేది ప్రతి ఒక్కరికి కూడా అదృష్టదాయకంగా మారాలి అని మన పెద్దలు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రకమైన విశిష్టత పెట్టి ఆ రోజులన్నీ కూడా మనం మన ఇష్ట దైవానికి లేకపోతే ఆ తిథికి ఆ రోజుకి సంబంధించిన దేవునికి కనుక పూజ చేస్తే మనకి ఆ సంవత్సరం అంతా కూడా చాలా కలిసి వస్తుంది, దేవుడు మనల్ని అనుగ్రహిస్తాడు అన్న ఒకే ఒక ధర్మ సూత్రంతో ఈ పండగలని పెట్టాడు. మరి ఇంతకీ ఏం చేయాలి అంటే ఈ డిసెంబర్ ఈ డి ఈ ఒక సారీ ఈ యొక్క ఏప్రిల్ పదవ తారీఖున మనకి బుధవారం అంటే పంచమి వస్తుంది. బుధవారం పంచమి అనేది చాలా విశిష్టత కలిగిన రోజు. ఈ రోజున మనం ఏం చేయాలి అంటే ఏం చేయాలని చెప్పుకునే ముందు ఈ పంచమి అనేది లక్ష్మీ పంచమి అండి. ఈ లక్ష్మీ పంచమి అచ్చంగా లక్ష్మీదేవి విశిష్టతకి మారు పేరని చెప్పుకోవచ్చు. ఈ పంచమి రోజున ఎవరైతే లక్ష్మీదేవిని నిష్ఠతో పూజ చేస్తారో వాళ్ళకి ఇంకా దేనికి లోటు ఉండదు అంటూ మన పండితులు పెద్దలు చెప్తున్నారు. మరి ఇంతకీ లక్ష్మీదేవికి ఏ రకంగా చేయాలి అంటే మొదటగా ఫోటోని బాగా తుడుచుకోవాలి. ఆ తర్వాత గంధపు బొట్టు, కుంకుమ బొట్టు పెట్టి ఫోటో కింద కొద్దిగా పసుపు రాయాలి. ఆ తర్వాత కొద్దిగా కాళ్ళ కింద కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి అమ్మవారికి దీపారాధన చేసి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత చేయవలసింది బిల్వ దళాలు అమ్మవారికి సమర్పించటం. లక్ష్మీదేవికి బిల్వ దళాలంటే చాలా ఇష్టం. నిజానికి అమ్మవారికి లక్ష్మీదేవికి కలువలంటే చాలా ఇష్టం. కలువలు సమర్పించినా కూడా ఈ లక్ష్మీ పంచమి రోజున చాలా కలిసి వస్తుంది. ఒకవేళ కలువలు దొరకలేదు అంటే ఎర్రని పువ్వులనైనా సమర్పించవచ్చు. ఇంకా కాదు అనుకుంటే బిల్వ దళాలని సమర్పించినప్పటికీ కూడా చాలా కలిసి వస్తుంది. రేపు ఇంకొక విషయం చేయవలసింది ఏంటి అంటే బిల్వ దళాలతో పాటు ఎరుపు రంగు పువ్వులని, తెల్ల కలువలని కూడా పూజిస్తే చాలా మంచిది. ఈ రకంగా చేస్తే అదృష్టం మీ వెంటే వస్తుంది. మరి ఈ లక్ష్మీ పంచమి రోజు మీరు కూడా అమ్మవారికి బిల్వ దళాన్ని సమర్పించి కోరుకున్న కోరికతే కోరికను కోరితే మీకు వెంటనే నెరవేరుతుంది.